People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
పాకిస్థాన్‌ను గ్రే లిస్టులో పెట్టాలి. ఆల్‌పార్టీ మీట్ అనంతరం అసదుద్దీన్. భారత్, పాకిస్తాన్ దేశాలు నిగ్రహంతో ఉద్రిక్తతలను తగ్గించుకోవాలి. ఐరాస జనరల్ అసెంబ్లీ. దేశవ్యాప్తంగా ఆపరేషన్ అభ్యాస్. ఎలా ప్రాణాలు కాపాడుకోవాలో అవగాహన. కీలక ప్రాంతాల్లో మాక్ డ్రిల్స్. ఆపరేషన్ సింధూర్లో త్రివిధ దళాలు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత సంయుక్తంగా దాడి చేయడం ఇదే తొలిసారి. పెహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ ఆపరేషన్ సింధూర్తో పాక్కు గట్టి బదులిచ్చింది. ఈ దాడితో పాక్ ఉక్కిరిబిక్కిరి అవుతోంది. దిక్కుతోచని స్థితిలో భారత్పై విషం చిమ్మే ప్రయత్నం చేస్తోంది. ఈ క్రమంలో ఫేక్ యుద్ధానికి తెరలేపింది. సోషల్ మీడియా వేదికగా ఫేక్ ప్రచారం మొదలుపెట్టింది. ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత్పై తమ సైన్యం దాడులు చేసినట్లు సోషల్ మీడియా వేదికగా తప్పుడు వార్తలను ప్రచారం చేస్తోంది. భారత్లోని ఐదు నగరాలపై దాడులు చేసినట్లు చెప్పుకుంటోంది. ఇందుకు సాక్ష్యంగా పాత ఫోటోలు, వీడియోలను సోషల్ మీడియాలో పోస్టు చేసి భారత్పై దుష్ప్రచారం చేస్తోంది. అంతేకాదు, అమృత్సర్లోని మిలిటరీ బేస్పై మిసైళ్ల దాడి చేసినట్లు కూడా చెప్పుకుంటోంది. అయితే పాక్ ఫేక్ ప్రచారాన్ని భారత్ సమర్థవంతంగా తిప్పికొడుతోంది. ఫ్యాక్ట్ చెక్తో పాక్ తప్పుడు వార్తలకు చెక్ పెట్టి దాయాది దేశానికి గట్టి బదులిస్తుంది. పీఐబీ ఫ్యాక్ట్ చెక్తో ఆధారాలతో సహా పాక్ తప్పుడు ప్రచారాన్ని బయటపెట్టింది. భారత్, పాకిస్తాన్ దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరగడంపై యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ అధ్యక్షుడు ఫిలెమాన్ యాంగ్ స్పందించారు. రెండు దేశాలు నిగ్రహం పాటించాలని, తక్షణమే ఉద్రిక్తతలు తగ్గించుకోవాలని ఆయన సూచించారు. ఉగ్రవాద దాడులను, పౌరులపైన, పౌర సమాజానికి సంబంధించిన మౌలిక సదుపాయాలపైన దాడులను తాను తీవ్రంగా ఖండిస్తానని ఆయన మరోసారి నొక్కి చెప్పారు. చర్చలు, దౌత్య మార్గం ద్వారానే ఉద్రిక్తతలకు పరిష్కారం లభిస్తుందని, అప్పుడు దీర్ఘకాలిక శాంతి సాధ్యమవుతుందని యాంగ్ అభిప్రాయపడ్డారు. ఈ మేరకు తన అధికారిక ఎక్స్ ఖాతాలో ఆయన ఒక పోస్టు పెట్టారు. పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతీకారంగా పాకిస్తాన్లోని పాకిస్తాన్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్లోని ఉగ్రవాద స్థావరాలపై భారత సేనలు మెరుపు దాడులు చేశాయి. మొత్తం తొమ్మిది ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసి వంద మందికి పైగా ఉగ్రవాదులను మట్టుబెట్టాయి. బుధవారం తెల్లవారుజామున ఒంటి గంట ఐదు గంటల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల మధ్య భారత సేనలు సర్జికల్ స్ట్రైక్స్ చేశాయి. భారత ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ కోఆర్డినేషన్స్తో ఈ దాడులు చేశారు. దాంతో పాకిస్తాన్ ప్రతిదాడులకు దిగే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. ఇది రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలను మరింత పెంచింది. ఈ క్రమంలో యుఎన్జిఏ అధ్యక్షుడు యాంగ్ నిగ్రహం పాటించాలంటూ సలహా ఇచ్చారు. భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో ఒకవేళ వైమానిక దాడులు, భారీగా అగ్ని ప్రమాదాలు జరిగితే పౌరులు తమ ప్రాణాలను ఎలా కాపాడుకోవాలి అన్న అంశంపై అవగాహన కల్పించేందుకు బుధవారం తెలంగాణ సహా పలు రాష్ట్రాలు ఆపరేషన్ అభ్యాస్ పేరిట మాక్ డ్రిల్లులు నిర్వహించాయి. ఆపరేషన్ సింధూర్ పేరిట భారత్ త్రివిధ దళాలు పాకిస్తాన్, పాక్ ఆక్రమిత కశ్మీర్లోని ఉగ్ర స్థావరాలపై దాడులు జరిపిన కొన్ని గంటలకే మాక్ డ్రిల్స్ ప్రారంభమయ్యాయి. దేశ రాజధాని ఢిల్లీ సహా పలు ప్రధాన నగరాలు, కీలక ప్రాంతాల్లో ఈ డ్రిల్స్ జరిగాయి. ఢిల్లీలో యాభై ఐదు ప్రాంతాల్లో ఈ డ్రిల్స్ నిర్వహించారు. నగరమంతటా పోలీసు వాహనాలు, అగ్నిమాపక శకటాలను మోహరించారు. డ్రిల్ ప్రారంభం కాగానే సైరన్లు మోగాయి. వెంటనే ప్రజలు సురక్షిత ప్రాంతాలకు పరుగులు తీశారు. గాయపడిన వారిని స్ట్రెచర్ల మీద దవాఖానాలకు తరలించారు. ఇక పలు బహుళ అంతస్తుల భవనాల్లో చిక్కుకున్న వారిని కాపాడేందుకు అగ్నిమాపక దళాలు క్రేన్లను ఉపయోగించాయి. ఘటనా స్థలాలకు డాక్టర్లు, అంబులెన్సులు పరుగులు తీశాయి. సైరన్ మోగగానే కార్యాలయాల్లో ఉద్యోగులు విద్యుత్ పరికరాలను ఆపివేసి డెస్క్ల కింద చేరి దాక్కున్నారు. దేశవ్యాప్తంగా సుమారు మూడు వందల ప్రదేశాల్లో ఈ డ్రిల్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా సున్నిత ప్రాంతాలైన అణుస్థావరాలు, సైనిక స్థావరాలు, రిఫైనరీ, జల విద్యుత్ కేంద్రాలకు పూర్తి భద్రత కల్పించారు. రైల్వే రక్షణ దళం, ప్రభుత్వ రైల్వే పోలీస్ వేర్వేరుగా సంయుక్తంగా ఈ డ్రిల్స్ చేపట్టాయి. ప్రమాద స్థలి నుంచి ప్రజలను కాపాడే ప్రక్రియలో ఎన్డీఆర్ఎఫ్, ఎన్సీసీ దళాలు కూడా తమ పాత్ర పోషించాయి. భారత త్రివిధ దళాలు సమన్వయంతో ఏకకాలంలో పాకిస్తాన్పై విరుచుకుపడ్డాయి. దాదాపు సంవత్సరాల తర్వాత త్రివిధ దళాలు కలిసి శత్రు స్థావరాలపై దాడి చేయడం ఇదే మొదటిసారి. అత్యంత ప్రతిష్టాత్మకమైన ఈ ప్రతీకార దాడిలో భారత సైన్యం, నౌకాదళం, వైమానిక దళం కలిసి పనిచేశాయి. ఇంతకు ముందు జరిగిన భారత పాక్ యుద్ధంలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన పాక్ భారత్ యుద్ధంలో త్రివిధ దళాలు ఇదే విధంగా సమన్వయంతో దాడులు చేశాయి. ఆ తరువాత సీమాంతర ఉగ్రవాదాన్ని నిర్వీర్యం చేయాలన్న భారత దృఢ సంకల్పాన్ని చాటుతూ మరోమారు త్రివిధ దళాలు కలిసి బరిలోకి దిగాయి. ఈ దాడుల్లో మూడు దళాలు తమకు నిర్దేశించిన పాత్రలను ఎటువంటి లోపాలు లేకుండా పోషించాయి.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.